రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో పెద్దమ్మ తల్లి బోనాలు వైభవంగా జరిగాయి. ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బోనాలకు పలువురు నాయకులు, ప్రజా ప్రతినిధులు హాజరై అమ్మవార్లకు దర్శించుకున్నారు. మున్సిపల్ పాలకవర్గం తరపున కమిషనర్, చైర్పర్సన్ ఆధ్వర్యంలో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నట్టు వారు తెలిపారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ దుర్గమ్మ బోనాలు నిర్వహించారు. మున్సిపల్ పాలకవర్గం తరపున commissioner Anvesh, municipal chairperson Madhavi అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాధవి మాట్లాడుతూ ఆనవాయితీలో భాగంగా ఈ ఏడాది కూడా అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించినట్టు తెలిపారు. సకాలంలో వర్షాలు కురవాలని, పంటలు సమృద్ధిగా పండాలని ఆమె వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ బింగి మహేష్, స్థానిక కౌన్సిలర్ మారం కుమార్, రేగుల సంతోష్ బాబు, గౌరవ కౌన్సిలర్లు, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు పిల్లి మధు, ఉపాధ్యక్షులు అశోక్, ప్రధాన కార్యదర్శి రేగుల రాజ్ కుమార్ పాల్గొన్నారు.
వేములవాడ పట్టణ ముదిరాజ్ కుల సంఘ సభ్యుల ఆధ్వర్యంలో మరి శ్రీ బద్దిపోచమ్మ తల్లికి, పెద్దమ్మకి, దుర్గమ్మకి అమ్మవార్లకు బోనాలు సమర్పించుకోవడం, మరి అందులోని భాగంగా మా ప్రతి సంవత్సరం లాగానే ఆనవాయితీగా మరి మా మున్సిపల్ పాలకవర్గం నుంచి గౌరవ కమిషనర్ గారు, గౌరవ కౌన్సిలర్స్, వైస్ చైర్మన్ అందరం కలిసి కూడా ఆ అమ్మవార్లకి పట్టు వస్త్రాలు సమర్పించుకోవడం జరిగింది. మరి సందర్భంగా ముదిరాజ్ కుల సంఘ సభ్యులందరూ కూడా, మహిళా మనులందరూ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి వర్షాలు ప్రారంభం కావడంతో మరి మొట్టమొదటగా మరి అమ్మవార్లను అమ్మవార్లకు బోనాలు సమర్పించి మరి ఈ విధంగా పట్టణ ప్రజలని సంతోషంగా, సుభిక్షంగా, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మరి బోనాలు సమర్పించుకోవడం, మరి ముదిరాజ్ కులాలు కుల బాంధవులు మరి వారు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారం బాగుండాలి. మరి వారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బద్దిపోచమ్మ వీధి ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ దుర్గమ్మ బోనాలు కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని, ఈ సీజన్లో వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ కులస్తులకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఏనుగు మనోహర్ రెడ్డిని వారు శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు లక్ష్మీరాజం, ఉపాధ్యక్షులు పండగ రాజు, లాలా శ్రీకాంత్, రాములు, లాలా జలపతి, రాజయ్య, దుర్గా ప్రసాద్ పాల్గొన్నారు.
కుల దైవమైన పెద్దమ్మ కానీ దుర్గమ్మ కానీ దాదాపు గ్రామాలలో పోచమ్మ, మైసమ్మ అన్ని కులాలకు సంబంధించిన దైవం ఎల్లమ్మ కావచ్చు, బీరపోచాలు కావచ్చు, ఆనవాయితీగా మన సంస్కృతి సంప్రదాయాలు కాపాడుకుంటూ ప్రతి సంవత్సరానికి మనకు జూన్ జూలైలో పండుగలకు ముందు పండుగల స్టార్టం ప్రారంభమయ్యే మాసంలో రైతాంగాలు కానీ అన్ని కులవృత్తులకు సంబంధించిన వ్యవహారంలో కానీ ఈ సంవత్సరం మా పాడి పంటలు, మా కుల సంప్రదాయాన్ని, మా కుటుంబాలను, మా పిల్లలను ఈ ప్రాంతం ప్రజలు సుఖ సంతోషంగా ఉండి సకాలంలో వర్షాలు పడి పండిన పంటలకు మంచి ధరలు ఉండాలని, మా ఆరోగ్యం కాపాడాలి అమ్మా అని మనం కులదైవాలు మొక్కుకున్న సందర్భంగా ఇలా ఆ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుతూ ఇలా ఇంత పెద్ద వేములవాడ పట్టణంలో పెద్దమ్మ దుర్గమ్మ దేవాలయంలో ఇంత పెద్ద ఆలయాలు మనం అప్పుడు నిర్మించుకొని కుల సంప్రదాయంగా మనకు ఇంటికి ఆ బోనాల సందర్భంగా మన కొడుకులు, కోడళ్ళు, ఆడబిడ్డలను, మన బంధువు సమీపాలను ఒక కలయిక.
ఏరువాక పున్నమి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగమ్మ తల్లికి ఘనంగా బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా గంగపుత్రులు మాట్లాడుతూ ఏటా ఏరువాక పున్నమి వర్షాకాలం ప్రారంభమయ్యే ముందు అమ్మవారికి బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. వర్షాలు సమృద్ధిగా కురిసి చెరువులు వాగులు నిండి రైతులు ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని వేడుకున్నట్టు తెలిపారు. చెరువులు కుంటలు వాగులు నీటితో నిండి గంగపుత్రులకు చేతినిండా పని దొరకాలని గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు దేశవేణి ధర్మేందర్, ఉపాధ్యక్షులు చిట్టపురం భూమయ్య, కార్యవర్గ సభ్యులు సిరికొండ రవీందర్, ద్యావల గణేష్, దేశవేణి నరేష్, చిట్టాపురం రాజారాం, గడ్డం మహేందర్ పాల్గొన్నారు.
సత్యగంగా పౌర్ణమి సందర్భంగా రుద్రంగి గంగాపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగమ్మ బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. బోనాలు తీసుకొచ్చిన మహిళలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఆ గంగమ్మ తల్లి.